అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఈరోజు మనం దశావతారాల్లో ఒకటైన వామనావతారం యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది, ఈ అవతారంలో విష్ణుమూర్తి నిర్వర్తించిన కర్తవ్యం ఏమిటి అన్నది వివరంగా తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో ఐదవ అవతారం వామనావతారం. ఈ అవతారం యొక్క ఆవిర్భావం త్రేతాయుగంలో జరిగింది. దేవతలకు రాక్షసులకు జరిగిన యుద్ధంలో ఇంద్రునితో పోరాడి బలి ఓడిపోయాడు. అప్పుడు రాక్షస గురువైన శుక్రాచార్యుని దయతో బతికి అతని ఉపదేశంతో విశ్వజిత్ యాగం చేసి బంగారు రథము, శక్తివంతమైన ధనుస్సు, బాణాలు, కవచం, శంఖాలు మొదలైనవన్నీ సంపాదించాడు. ఇవన్నీ సాధించిన తర్వాత ఇంద్రునితో యుద్ధం చేయాలని నిర్ణయించుకుని రాక్షసులందరినీ పోగు చేసి ఇంద్రునిపైకి దండెత్తాడు. అతనిని ఎదిరించలేక దేవగురువైన బృహస్పతి సలహా మేరకు దేవతలందరూ కూడా అమరావతిని వదిలి పారిపోయారు. దేవతల తల్లి అయిన అదితి వారిని ఆ స్థితిలో చూసి చాలా బాధపడి తన భర్త అయిన కశ్యపుణ్ణి వేడుకుంది. నా బిడ్డలు తిరిగి తమ స్థానాన్ని పొందడానికి ఏం చేయాలో చెప్పండి అని. అప్పుడు కశ్యపుడు అతిథికి పయోభక్షణ వ్రతాన్ని ఉపదేశించాడు. ఆమె 12 రోజుల పాటు నియమనిష్టలతో ఆ వ్రతాన్ని పూర్తి చేసింది. దాని ఫలితంగా విష్ణుమూర్తి ఆమె ముందు సాక్షాత్కరించాడు. ఆమె ఎంతో సంతోషించి నమస్కరించి, నా బిడ్డలు బాధలు పోగొట్టి వారిని కాపాడు అని వేడుకుంది. అప్పుడు విష్ణుమూర్తి, అమ్మా, తేజస్సుతో కూడిన రూపంతో నీ కడుపున జన్మిస్తాను, దేవతలు పోగొట్టుకున్న స్వర్గాన్ని తిరిగి వారికి దక్కేలా చేస్తాను అని చెప్పి మాట ఇచ్చాడు. మాట ఇచ్చిన ప్రకారం అతిథి గర్భంన చతుర్భుజాలతో శంఖచక్ర గదా పద్మాలు ధరించి కౌస్తుభమణి, వనమాల, కిరీటము, హారాలు, వడ్డాణము ధరించి ఉద్భవించారు. అందరూ కూడా ఆనందంతో జయ జయధ్వానాలు చేశారు. దేవతలు పూలవర్షం కురిపించారు. ఈ వామన జననం అనేది భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు జరిగింది. అందుకే ఆ రోజును వామన జయంతిగా జరుపుకుంటారు. ఆ తరువాత వామనుడు తన దివ్య రూపాన్ని వదిలిపెట్టి 7 సంవత్సరాల బాలుడిగా బ్రహ్మచారి రూపాన్ని పొందాడు. ఆ వెంటనే వామనుడికి వడుగు చేయడానికి ఏర్పాట్లు చేశారు. వామనుడికి సూర్యుడు గాయత్రి మంత్రం ఉపదేశించగా, బృహస్పతి యజ్ఞోపవీతం, కశ్యపుడు దర్భల మొలతాడు, అదితి కౌపీనం, భూదేవి నల్లని జింక చర్మం, చంద్రుడు దండం, ఆకాశం గొడుగు, బ్రహ్మ కమండలం, సరస్వతీదేవి జపమాల, సప్తర్షులు పవిత్రమైన దర్భలు, కుబేరుడు భిక్షాపాత్ర ఇవ్వగా పార్వతీదేవి అక్షయం అంటూ తొలి భిక్ష ప్రసాదించింది. అలా ఉపనయనం పూర్తి చేసుకున్న వామనుడు తన తల్లి కోరిక తీర్చడానికి నర్మదా నదిని దాటి బలిచక్రవర్తి యాగశాల వద్దకు చేరాడు. అక్కడ వామనుడిని చూసి ముచ్చటపడిన బలిచక్రవర్తి, నీకేమి కావాలో కోరుకోమని అన్నాడు.
దానికి సంతోషించిన వామనుడు, నాకు అధికమైన సంపదలు అక్కర్లేదు, 3 అడుగుల నేల చాలు అని అడిగాడు. దానికి బలిచక్రవర్తి, అడిగేటప్పుడు దాత యొక్క గొప్పతనాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. నా గొప్పతనం నీకు తెలియదా? కేవలం 3 అడుగుల నేలను అడుగుతున్నావు అని అన్నాడు. దానికి వామనుడు, నేను బ్రహ్మచారిని, నాకు ధనంతో సంపదలతో పని లేదు, నాకు 3 అడుగుల నేల చాలు అన్నాడు. అప్పుడు వామనుడికి భూదానం చేయడానికి బలిచక్రవర్తి నీళ్ల చెంబును చేతిలోకి తీసుకోగా శుక్రాచార్యుడు ఇలా అన్నాడు, ఇతను బ్రాహ్మణ వటువు కాదు, మారు రూపంలో ఉన్న విష్ణువు. దేవతల కార్యాన్ని సాధించడానికి ఈ రూపంలో వచ్చాడు. ఇతనికి నువ్వు దానం చేశావంటే నీ సంపదలన్నీ కూడా పోతాయి అని హెచ్చరించాడు. ఆ మాటలు విన్న బలి ఒక క్షణం ఆలోచించి ఇలా అన్నాడు, ఇతను నిజంగానే విష్ణుమూర్తి అయినా కూడా చెయ్యి చాచి అడుగుతున్నాడు. ఆ చెయ్యి ఎంత గొప్పది! అలాంటి చేయి చాచి అడిగినప్పుడు నేను కాదని ఎలా అనగలను? నేను ఇస్తానని మాట ఇచ్చాను కాబట్టి నేను మాట తప్పను. నా సంపద ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ నేను చేసిన ధర్మం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. కాబట్టి నేను వెనకడుగు వేయలేను అని అన్నాడు. దానితో శుక్రాచార్యుడు కోపగించి, నా ఆజ్ఞ మీరావు కాబట్టి త్వరలో నేను ఈ పదవి పోతుంది అని శపించాడు. గురువు శాపానికి కూడా బలిచక్రవర్తి బాధపడలేదు. బలిచక్రవర్తి తన భార్య అయిన వింధ్యావళికి సైగ చేశాడు. ఆమె బంగారు కలశంతో నీళ్లు తీసుకువచ్చింది. అప్పుడు వారిద్దరూ కలిసి వామనుడి పాదాలను కడిగి పూజించారు. విష్ణు స్వరూపుడవైన నీకు 3 అడుగుల నేల దానమిస్తున్నాను అని చెప్తూ నీరు దారపోయబోతుండగా రాక్షస గురువైన శుక్రాచార్యుడు ఎలాగైనా ఈ దానం జరగకుండా ఆపాలని ఒక పురుగు రూపంలోకి మారి ఆ నీళ్ల చెంబు యొక్క రంధ్రానికి అడ్డుపడ్డాడు. దాంతో దారపోసినప్పుడు నీళ్లు బయటికి రాలేదు. విషం గ్రహించిన వామనుడు ఒక దర్భ కొనతో పొడిచాడు. దానివల్ల శుక్రాచార్యునికి ఒక కన్ను పోయింది. ఆ తర్వాత ఏ ఆటంకం లేకుండా బలి దారపోయగా వామనుడు స్వీకరించాడు. అప్పుడు వామనుడు తన విశ్వరూపాన్ని ధరించి ఒక అడుగుతో భూలోకాన్ని, ఇంకొక అడుగుతో స్వర్గలోకాన్ని కప్పివేశాడు. ఆ త్రివిక్రమ రూపాన్ని చూసిన అందరూ చక్కగా స్తోత్రం చేశారు. అప్పుడు విష్ణువు మరలా వామన రూపాన్ని ధరించి, ఓ దానవేంద్ర, 3 అడుగులు ఇస్తానన్నావు. ఒక అడుగుకు భూలోకము, ఒక అడుగుకు స్వర్గలోకము సరిపోయాయి. మూడవ అడుగు ఎక్కడ వేయమంటావు అని అడిగాడు. ఆ మాటకు బలిచక్రవర్తి దిగులు చెందకుండా, నీ మూడో పాదాన్ని శాశ్వతంగా నా తలపై పెట్టు అన్నాడు. అప్పుడు వరుణపాశంతో కట్టివేయబడిన బలిని చూసి అతని తాత అయిన ప్రహ్లాదుడు, భార్య అయిన వింధ్యావళి, బ్రహ్మదేవుడు కూడా వచ్చి అతన్ని విడిచిపెట్టమని ప్రార్థించారు. అప్పుడు భగవంతుడు ఇలా అన్నాడు, ఎవరిపై నేను దయ చూపించాలనుకుంటానో అటువంటి వారి సంపదను హరిస్తాను. ఇతను పుణ్యాత్ముడు. ఐశ్వర్యాన్ని కోల్పోయినా, గురువు శాపానికి గురైనా, తనకు నష్టం జరుగుతుందని తెలిసినా కూడా సత్యాన్ని వదలకుండా అతని మాటను నిలబెట్టుకున్నాడు. ఇతను మహనీయుడు. రాబోయే సావర్ణి మన్వంతరంలో ఇతను ఇంద్రుడవుతాడు. అంతవరకు పాతాళలోకంలో దానవుల సేవలు అందుకుంటూ ఐశ్వర్యంతో అలరారుతాడు అని చెప్పి బలిచక్రవర్తిని ఉద్దేశించి ఇలా అన్నాడు. బలి మహారాజా, నీ త్యాగం శ్రేష్టమైనది, నీకు మేలు జరుగుతుంది. నిన్ను నేను ఎల్లప్పుడూ రక్షిస్తుంటాను అని చెప్పాడు. బలిచక్రవర్తి బంధం నుంచి విడుదల పొంది బ్రహ్మకు విష్ణువుకు నమస్కరించి తన కుటుంబంతో పరివారంతో కలిసి పాతాళానికి వెళ్ళిపోయాడు. విష్ణువు ఆజ్ఞతో శుక్రుడు బలిచక్రవర్తి మొదలుపెట్టిన యాగాన్ని పూర్తి చేస్తాడు. విష్ణువు తన దానం ద్వారా పొందిన సంపదను, స్వర్గలోకాన్ని తన అన్నగారైన దేవేంద్రునికి ఇచ్చివేశాడు. ఆ విధంగా విష్ణువు తల్లికిచ్చిన మాటను, వామనావతార పరమార్థాన్ని పూర్తి చేశాడు. అద్భుతమైన ఈ వామనావతార ఘట్టాన్ని విన్నవారికి సకల శుభాలు చేకూరుతాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.